How is that? आ गया था मैंने वाला वो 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 yeah ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఏదైతే కన్నమూరు పుట్టూరు పంచాయతీరాజ్ విభాగంలో జరుగుతున్న రోడ్లని ఒకసారి పర్యవేక్షిస్తామని ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా కూడా రోడ్ల మీద గుంతలు ఉండకూడదు రోడ్లు ఏదన్నా బాగా లేకుండా గా చేయాలని వారు ఆదేశాలు ఇచ్చిన సంగతి మీ అందరూ కూడా తెలుసు అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంవత్సరం ఉన్న కాలంలో ఎన్నో రోడ్లు చేయడం జరిగింది ఏదో ఊరికే మాటలు చెప్పే విధానం కాకుండా చేసి చూపించగలిగాం శాసనసభ్యులు సేధరెడ్డి గారి ఆధ్వర్యంలో అటు సజ్జాపురం రోడ్డు కానీ అదేవిధంగా ఎన్ఎంటి రోడ్డు దేవరపాలెం నుంచి కందమూర్తాకా రోడ్డు కానీ అదేవిధంగా కలవలపాళెం కనవర్తి అదేవిధంగా తొంతాలి కొదలపూర్ రోడ్డు నెల్లూరు నగరంలో ఆర్ఎన్ బి కింద ఈ రోడ్లన్నీ కూడా కంప్లీట్ చేయగలిగా ఇప్పుడు ఉమ్మడికోటికి సంబంధించి కూడా నైన్టీ నైన్ పాయింట్ నైన్ పర్సెంట్ రోడ్డు అయిపోయింది ఒక వారం పది రోజుల్లోనూ ఇప్పుడు దాన్ని కూడా ప్రారంభోత్సవం చేసుకోవడం జరుగుతుంది అదేవిధంగా ఈరోజు కందమూరి రోడ్డు కూడా జరుగుతూ ఉంది ఇది కూడా మ్యాక్సిమం ట్వంటీ టూ వన్ మంత్లో ట్వంటీ డేస్ టు వన్ మంత్లో ఈ రోడ్డు కూడా పూర్తి అవుతుందని తెలియజేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది ఎప్పుడూ లేని విధంగా గతంలో మనం ఎప్పుడూ కూడా చూడ కూటమి ప్రభుత్వం ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ డిపిటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ యువ నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో జరుగుతుంది ఈ ప్రభుత్వంలో ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం పక్కన సంక్షేమం రెండో పక్కన అభివృద్ధి అన్ని వర్గాలకి ఎక్కడ ఇబ్బంది లేకుండా చూడడమే ధ్యేయంగా ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది దానిలో భాగంగా సంక్షేమం ఎలా జరుగుతుందో మీ అందరూ కూడా తెలుసు రోజు ఏదైతే మాటించారో మాట ప్రకారం అన్ని సంక్షేమ పథకాలు కూడా అమలు జరుగుతూ ఉన్నాయి అదువులైన ప్రతి ఒక్కరికి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు చేయిరెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క సంక్షేమం కూడా అందించడానికి ఎమ్మెల్యే గారు ఆవిష్కరించి కింద కార్యకర్త దాకా అందరం కూడా మేమందరం కూడా ఆ పనిలో చేస్తా ఉన్నాం ఇంకా అభివృద్ధి పరంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం అన్ని విధాలా కూడా ఉంది ఒక రోడ్లే మీరు చూస్తే అది ఆర్ఎన్బి అయినా పంచాయతీరాజ్ అయినా ప్రాజెక్ట్స్ అయినా అన్ని విభాగాలు కలిపి అరవై డెబ్భై కోట్ల రూపాయలతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రోడ్లు టెండర్లు బిల్ చేయగలిగాం ఏదో టెండర్లు పిలిచినాము లేకుంటే వస్తుందని చెప్పి మాట కాకుండా ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత కంప్లీట్ చేసే బాధ్యతను కూడా అధికారుల సమన్వయంతో తీసుకొని చేస్తా ఉన్నాం ఇప్పటికీ అన్ని పూర్తయినాయి అన్నమూరు కూడా అయిపోద్ది రాబోయే రోజుల్లో కూడా అతి పూర్తి రోజుల్లో ఇంకా కూడా పుట్టేపాళెం కలిసి గురించి కూడా శుభవార్త తెలియజేస్తాం ఇప్పటికీ ఆర్ఎన్బి పరిధిలో ముత్కూర్ రోడ్ నుంచి మాద్రాసు కూడూరు ఉయా కల్లపాళెం పోయే రోడ్డు బ్యాక్ సైడ్ నుంచి ఏదైతే ఉందో ఆ రోడ్డు కూడా టెండర్ తీసుకొచ్చింది టెండర్ పిలిచిన్నారు అదేవిధంగా కృష్ణాపట్నం రోడ్డు కూడా టెండర్ పిలిచిన్నారు పుట్టేపాళ్ళెం కలుదుకు సంబంధించి కూడా ఎమ్మెల్యే గారు రెగ్యులర్గా మాట్లాడుతున్నారు త్వరలో కూడా శుభార్త కూడా తెలియజేస్తాం మా దేవం ఒకటే నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు మూడోసారి శాసనసభ్యులుగా సేదరెడ్డి గారికి అత్యంత భారీ మెజారిటీ గెలిపించారు అది మాకు ఇంకా మరింత బాధ్యత పెంచింది నెల్లూరు నెల్లూరు రూరల్ నియోజకవర్గ సంక్షేమం క్షేమం అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నాం ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి ఎమ్మెల్యే గారి ఆఫీస్ గాని ప్రతి ఒక్కరు కూడా కార్పొరేటర్ అయినా డివిజన్ ఇన్ఛార్జ్ అయినా ఎంపీటీసీ అయినా సర్పంచ్ అయినా జెడ్పీటీసీ అయినా పార్టీ నాయకులైనా కార్యకర్తలైనా అందరూ కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల క్షేమంగానే పనిచేస్తున్నాం భవిష్యత్తులో కూడా అదే అదేవిధంగా అని మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాం అదేవిధంగా గత వారం రోజు కూడా ఈరియా మీద ప్రతి గ్రామంలో కూడా పర్యటిస్తున్నాం ఈ రోజు కూడా దానికి సంబంధించి కూడా పర్యటించాం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పంట వేసిన ప్రతి రైతుకు కూడా యూరియా అందిస్తామని కూడా మరొకసారి మీ ద్వారా తెలియజేస్తూ ఇంత పెద్ద ఎత్తున ఇంత పెద్ద ఎత్తున గతంలో ఎన్నడూ లేని విధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు మాకు చేసే అవకాశం కల్పించిన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మీ ద్వారా నెల్లూరు రూరల్ నియోజకవర్గం పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మీ అందరూ ఆశిస్సులు శాసనసభ్యులు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి